ఈరోజు దేవుని మాట ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయం ముప్పై వచనము. మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. దేవుని మాట వింటున్న ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏమంటున్నాడు? ఆయన అరణ్యంలో యుద్ధం చేశాడు, ఐగుప్తులో యుద్ధం చేశాడు. ఎవరి కోసం చేశాడు? మన పితరుల కోసం చేశాడు. ఇప్పుడు ఎవరి కోసం చేస్తున్నాడు ఆయన యుద్ధము? మన కోసం చేస్తున్నాడు. ఆయన ఆయన వైపు చూస్తున్న మన కొరకు ఆయన యుద్ధము చేస్తున్నాడు. ఎన్నిసార్లు చేశాడు యుద్ధము? మనం పుట్టినది మొదలుకొని ఆయన యుద్ధం చేస్తూ మనల్ని గెలిపిస్తూ మనల్ని ఈ రీతిగా పోషిస్తూ నడిపిస్తున్నాడు దేవుడు. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, సమాధానకర్త, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు మనకు అండగా బండగా ఆయన మన అన్ని విషయాల్లో మనకు తోడుగా ఉంటూ మన పక్షంన యుద్ధం చేస్తూ పోరాడి మనల్ని గెలిపిస్తూ విజయమిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన మనల్ని గెలిపించడం నిమిత్తమే ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో రక్తాన్ని కార్చాడు. ఆయన మనల్ని ధనవంతులుగా చేయాలనే ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎన్నో బాధలు పడ్డాడు. అదే రీతిగా ఆయన ఒక గొప్ప బలమైన హస్తాల్లో, ఆ యొక్క దక్షిణ హస్తాల్లో మనం భద్రపరచాలనే ఉద్దేశంతో, ఆయన ఆయన యొక్క దక్షిణ హస్తాల్లో మనం ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చడం ద్వారా మనకు ఏం జరిగింది? రక్షణ వచ్చింది. అది కూడా ఆయన యుద్ధం చేసి మనల్ని ఆయన కొనుక్కున్నాడు. సాతాను ఎన్నోసార్లు ఆయన్ని విసిగించింది. నువ్వు క్రిందకు దుమ్ముకంది, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినంది, ఈ యొక్క ప్రపంచ నలుదిశలా చూపించి, ఈ యొక్క అందాలను చూపించి నువ్వు నాకు మ్రొక్కు అంది. అయినప్పటికీ దేవుడు గెలిచాడు. ఆయన బిడ్డలమైన మనల్ని మనం కూడా గెలవాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు ఆయన యొక్క చూపు మన పైన ఉంది, మన వైపే ఆయన చూపు ఉంది. ఎప్పుడు చూస్తున్నాడు ఆయన? ఇరవై నాలుగు గంటలు ఆయన బిడ్డలైన మనల్ని ఆయన చూస్తూ గమనిస్తూ ఉన్నాడు. ఎటు ఎటు ఎటైనా వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏ పని చేయాలన్నా ప్రతి కార్యంలోనూ ఆయన మన మనతోనే ఉంటున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఐగుప్తులో యుద్ధం జరిగింది.
యుద్ధం అంటే ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తుల యొక్క చేతుల ఆ యొక్క ఐగుప్తుల యొక్క దే దేశంలో వారు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? వారి పక్షంన నుండి పోరాడి వారి పక్షంగా నిలబడి ఆయన మోషేని పంపి విడుదల కలుగు చేశాడు. యుద్ధం చేశాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నో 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 యుద్ధం యుద్ధాలు చేసి ఇస్రాయేల్ ప్రజల్ని బయటకు రప్పించాడు. ఫరో మనసు కఠినమైపోయింది. ఈ రకంగా కాదు, ఆ రకంగా కాదు, కప్పలు రప్పించాడు, పాములు రప్పించాడు, ఇంకేం రప్పించాడు? నీరంతా ఎర్రగా అయిపోయింది. ఎన్ని ఎన్నో యుద్ధాలు చేసినప్పటికీ వారి మనసు కఠినమైన పరిస్థితిలో ఉండిపోయింది. చివరికి ఒక పెద్ద యుద్ధం చేశాడు దేవుడు. వారి దెబ్బకే పంపించేయడం జరిగింది ఆ దెబ్బకు. ప్రియ స్నేహితులారా, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో ఈ యొక్క సమస్యలు, యుద్ధాల్లాగా ఉన్న ఈ యొక్క సమస్యలు, భారభరితమైన జీవితాలు గడుపుతున్న మనందరి కొరకు దేవుడు యుద్ధం చేసి భారభరితమైన జీవితాన్ని తొలగించి ఆనందకరమైన జీవితాన్ని మనందరికీ ప్రసాదించాడు. ఇంకా ఈ యొక్క సమస్యలు అనే వలయంలో చిక్కుకొని పోరాడుతున్న మన నిమిత్తము ఆయన యుద్ధం చేసి మనల్ని ప్రక్కగా జరపడానికి ఆయన యుద్ధం చేయడానికి యుద్ధం చేస్తున్నాడు. ఈ యొక్క సమస్యలు, ఈ యొక్క అప్పుల బాధలు, అప్పుల అప్పుల బాధలు, అదే రీతిగా ఇంకా ఎన్నెన్నో బాధలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో బాధలు. ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్య లేని వారంటూ ఎవరు ఉండరు. సమస్య ఉంటుంది. అది ఎన్ని రోజులు, ఎన్నో రోజులు ఉండదు. ఎందుకంటే మనము ఆయన వైపు చూస్తున్నాము, ఆయన నమ్ముకున్నాము, ఆయన ప్రేమను ఆస్వాదిస్తున్నాము, ఆయన కృపలో ఆయన దయలో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తూ మనల్ని గెలిపిస్తూ మన యొక్క సమస్యల నుంచి విడుదల కలిగజేయడానికి ఆయన యుద్ధం చేస్తున్నాడు. మనం నమ్ముదాము. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలతో ఇంకా మనలో మనందరికీ సమస్యలు ఉండొచ్చు, ఉన్నాయి. ఆ సమస్యలు కూడా త్వరగా తొలగిపోలాగున దేవుడు యుద్ధం మన పక్షముగా నిలబడి మన కొరకు మన నిమిత్తము ఆయన యుద్ధం చేసి మనల్ని గెలిపించాలని, మనకు విజయం ఇవ్వాలని ఆయన యుద్ధం చేస్తున్నాడు. కాబట్టి మనం ఈ క్షణం నుంచి ఏమాత్రం భయపడకుండా, జడియకుండా, ఏమాత్రము అసలు బాధపడకుండా, నిరుత్సాహపడకుండా ఆయన కృపను వెతుకుతూ ముందుకు సాగిపోదాం. ఎందుకంటే ఆయన యుద్ధం చేసే దేవుడు మనతో ఉన్నాడు, మన పక్షంగా ఉన్నాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు దేనికి.
కేవలం నమ్మకం మాత్రం ఉంచాలి. నమ్మిన వారికి సమస్తము సాధ్యం అన్నాడు దేవుడు. తండ్రి, ఈ రోజు నుంచి నువ్వు నా పక్షముగా, మా కుటుంబ పక్షముగా నువ్వు యుద్ధం చేస్తున్నావయ్యా, నీకు వందనాలు. ఇక మేము జడవలసిన పని లేదు. మాకు గెలుపు బాటలో మమ్మల్ని ప్రయాణించలాగిన మమ్మల్ని నీ యొక్క విస్తారమైన కృప మాపై ఉంచి మా పక్షంగా నువ్వు యుద్ధం చేస్తున్నందుకు వందనాలని మనం దేవునికి వందనాలు తెలియజేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అవును తండ్రి నాయన, తండ్రి చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు ప్రభా నాయన మా కన్నులు ఎదుట ఎన్నో ప్రభా నాయన ఎన్నో కార్యాలు చేసావయ్యా, నీకు వందనాలు చెల్లించుకున్నా. ఐగుప్తులోను అరణ్యంలోను ప్రభా నాయన, అరణ్యం అనే ప్రభా నాయన సమస్యలో తండ్రి నాయన ఐగుప్తుల యొక్క బానిస జీవితాల్లో గడుపుతున్న ఇశ్రాయేలు ప్రజల నిమిత్తము తండ్రి నాయన నువ్వు యుద్ధం చేసావు ప్రభా. అప్పుడున్న దేవుడు ఇప్పుడున్నావయ్యా, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నావు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు అయ్యా. మా పితరుల నిమిత్తం యుద్ధం చేసావయ్యా, అంత మాత్రమే కాదు తండ్రి, మా కొరకు మా నిమిత్తం కూడా నువ్వు యుద్ధం చేస్తున్నావయ్యా తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. మా సమస్యల నుంచి విడుదల కలుగు చేయడానికి యుద్ధం చేసి మమ్మల్ని గెలిపించాలనే ఉద్దేశంతో నువ్వు ప్రభా నాయన ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నువ్వు మా పక్షంగా యుద్ధం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి. తండ్రి నీకెన్నో వందనాలు ప్రభా. మే మా యొక్క మమ్మల్ని ప్రేమించావు, నీ కృప మాపై ఉంచావయ్యా తండ్రి. ఇప్పటి వరకు ప్రభు నీకు దూరంగా ఉన్నామేమో తండ్రి, నన్ను సమీపంగా చేసుకున్నావు ప్రభు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా పక్షంగా యుద్ధం చేయాలని నువ్వు ఎన్నోసార్లు అనుకున్నావు, మేము దూరం అయిపోయామయ్యా, మమ్మల్ని క్షమించు తండ్రి. ఇప్పుడు నీ బిడ్డలుగా చేసుకున్నావయ్యా, సమీపంగా చేసుకున్నావు, మా పక్షంగా నువ్వు యుద్ధం చేస్తున్నావు, మమ్మల్ని విడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరి పేరు పేరున ఆశీర్వదించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి ప్రభు నాయన నువ్వు యుద్ధం మొదలుపెట్టినందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో ఆశ్చర్యంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.